సందళ్ళే సందళ్ళే సంక్రాంతి సందళ్ళే అంగరంగ వైభవంగ సంక్రాంతి.
సంక్రాంతి పండుగ చేద్దామా సన్న.
భోగి మంటలు సంక్రాంతులు కనుమ పూజలు సరదాలు హరిదాసు.
ఆ కలతలనే చెరిపేసి ముంగిట ముగ్గులు పెట్టి గొబ్బెమ్మల కొలు.
సంబరాల సంకురాత్రి.
ఆనందాలే వెల్లువైతే కళ్ళలోన అనురాగాలు.
ముందుగా నా యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ ఫ్యామిలీకి మరియు ఈ వీడియోను చూస్తున్న ప్రతి వ్యూవర్కి, యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ సంక్రాంతి మరియు కనుమ భోగి శుభాకాంక్షలు అండి. ఈ సంక్రాంతి పండుగ ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క కుటుంబాల్లో సుఖ సంతోషాలని తీసుకురావాలని కోరుకుంటున్నానండి. ఆ సూర్య భగవానుడు ప్రతి ఒక్కరిని దీవించాలని కోరుకుంటున్నానండి. మరియు ఈ సంక్రాంతి అనేది కొత్తదనానికి ప్రతీక. పాతది మనం ఎగ్జాంపుల్ ఎలా అంటే, భోగి రోజు మనం ఇంట్లో ఉండే పాత వస్తువులన్నీ తీసేసి కాల్చేసి కొత్తవన్నీ పెట్టుకుంటా ఉంటాం. ప్రతి కుటుంబంలో పాతదనం పోయి కొత్తదనం రావాలని మన జీవితాల్లో కూడా పాతది పోయి పాత జీవితము మనం మర్చిపోయి కొత్త జీవితంలో అడుగుపెట్టి మంచిగా జీవించాలని కోరుకుంటున్నానండి. పాత జీవితాన్ని వదిలేసి కొత్త జీవితంలోకి welcome పలుకుతూ ప్రతి ఒక్కరికి అడ్వాన్స్ గా సంక్రాంతి, భోగి మరియు కనుమ శుభాకాంక్షలు. వీడియోని పూర్తిగా చూడండి, వీడియో చాలా బాగుంటదండి. నెల్లూరులో జరిగినటువంటి సంక్రాంతికి సంబంధించిన ఫెస్టివల్ కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఇచ్చాను. అదే విధంగా సంక్రాంతిని ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటారో కూడా మీకు ఈ వీడియో ద్వారా చూపించానండి. ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఇచ్చున్నాను. కష్టపడి ఈ వీడియో చేసిన ప్రతి ఒక్కరు వీడియోని చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, హైప్ కూడా చేయండి.
సంక్రాంతి పండుగ అంటేనే ఎన్నో భావాల కలయిక, ప్యాక్ ఆఫ్ ఎమోషన్స్, ఒక సంతోషకరమైన భావన. అటువంటి సంక్రాంతికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకోసం. సంక్రాంతి పండుగ అంటే ఏమిటి? మకర సంక్రాంతి అని ఈ పండుగకు ఎలా వచ్చింది? వివరాల్లోకి వెళితే, ముఖ్యంగా సూర్య భగవానుడు ధనురాశి నుంచి మకర రాశిలోకి ప్రవేశించిన రోజును మకర సంక్రాంతి అంటారు. ఈ రోజుతో ఉత్తరాయణం ప్రారంభమవుతుంది. పంటలు ఇంటికి వచ్చే కాలం కావడంతో రైతులు ఆనందంగా పండుగ జరుపుకుంటారు. భారతదేశంలో రైతుల పండుగగా ప్రసిద్ధి చెందిన సూర్య భగవానుడిని ఆరాధించే ఏకైక పండుగ ఈ మకర సంక్రాంతి. సంక్రాంతి అంటే కేవలం పండుగ మాత్రమే కాదు, ఇది రైతుల పండుగ, ప్రకృతికి కృతజ్ఞతలు తెలిపే పండుగ, తెలుగువారి సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీక. సంక్రాంతిని రైతుల పండుగ అని ఎందుకన్నారంటే, పంటలు పండిన సమయంలో రైతులు తమ కష్టానికి ఫలితం పొందే కాలం, ప్రకృతికి, భూమికి, పశువులకు కృతజ్ఞత తెలిపే పండుగ. అందుకే దీన్ని కృతజ్ఞత పండుగగా కూడా పిలుస్తారు. సంక్రాంతి పండుగ వెనుక ఉన్న ఆధ్యాత్మిక అర్థాన్ని మనం గమనిస్తే, సూర్య భగవానుడు శక్తికి ప్రతీక, వెలుగు అజ్ఞానాన్ని తొలగించడానికి ప్రతీక, పంట కర్మ ఫలితానికి ప్రతీక. మన జీవితంలో కూడా కష్టం, ఫలితం, కృతజ్ఞత అనే సందేశం ఇస్తుంది. సంక్రాంతి పండుగను ఎన్ని రోజులు జరుపుకుంటాము, ఎలా జరుపుకుంటాము అనే వివరాల్లోకి వెళితే సంక్రాంతి పండుగను మనము 4 రోజులు జరుపుకుంటాము. భోగి, మకర సంక్రాంతి ప్రధాన పండుగ, కనుమ, ముక్కనుమ అంటారు. మొదటి రోజు భోగి పండుగ యొక్క ప్రాముఖ్యతను మనం గమనిస్తే పాత వస్తువులను తొలగించి భోగి మంటలు వేయడం చెడు అలవాట్లు, పాత బాధలను వదిలేయడానికి సంకేతం. పిల్లలకు భోగి పళ్ళు పోయడము, నెక్స్ట్ వచ్చి తీగలను కాల్చుకొని తినడము. పల్లెల్లో గనక మనం గమనిస్తే చిలిపిగా చిన్న చిన్న దొంగతనాలు ఇళ్లలోకి వెళ్ళి పిండి వంటలు దొంగతనం చేసి తినడము. ఓవరాల్గా దీని యొక్క అర్థం వచ్చి కొత్త జీవితాన్ని ప్రారంభించాలి అనే అర్థం మనకు తెలుస్తుంది. రెండవ రోజు ప్రధాన రోజు అని కూడా అంటాము. ముఖ్యమైన పండుగ మకర సంక్రాంతి. దీని యొక్క ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే సూర్య భగవానుని ఆరాధన, గృహాల ముందు ముగ్గులు వేయడము, గొబ్బెమ్మలు పెట్టడము, కొత్త బట్టలు ధరించడము, గాలిపటాలను ఎగరవేయడము, పిండి వంటలు వండడము, అరిసెలు కానీ పొంగలు కానీ శనికలు కానీ వండటము. ముఖ్యంగా పల్లెల్లో పెద్దవారికి అంటే చనిపోయిన పెద్దవారికి బట్టలు పెట్టుకుంటూ ఉంటారు. చాలా ముఖ్యమైన పండుగ అండి ఇది. మూడవ రోజు మూడవ పండుగ కనుమ పండుగ. పశువులకు ప్రత్యేక పూజ, ఆవులు ఎద్దులను అలంకరించడం, గ్రామాల్లో ఆటపాటలు, హరిహరదాసుల పాటలతో సందడి. ఇది ముఖ్యంగా రైతు జీవితంలో పశువుల ప్రాముఖ్యతను గుర్తు చేస్తుంది. నాలుగవ రోజు నాలుగవ పండుగ ముక్కనుమ అంటాము. బంధువుల ఇళ్లకు వెళ్ళడం, గ్రామ దేవతలకు పూజలు చేయడం, సామూహిక భోజనాలు చేయడం వంటివి చేస్తుంటారు ఈ రోజున. సంక్రాంతి అనేది కేవలం పండుగ మాత్రమే కాదండి, అది మన సంస్కృతి సాంప్రదాయాల ప్రతీక, రైతుల జీవితంలో ముఖ్య పండుగ, ప్రకృతితో మన అనుబంధానికి ప్రతీక. సంక్రాంతి పండుగలో పిండి వంటలు తయారు చేసుకోవడం పూర్వకాలం నుంచి వస్తున్న ఆనవాయితీ. మా అక్క వాళ్ళ ఇంటిలో పిండి వంటలు తయారు చేసామండి. దానికి సంబంధించిన విజువల్స్ మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి. సంక్రాంతి పండుగ వచ్చిందంటే ఇల్లంతా చుట్టాలతో సందడి, కొత్త అల్లుళ్ళు కోడళ్ళు, ఇల్లంతా కళకళలు, సంతోషం, ఊరంతా మైమరిచిపోయే జాతరలు, ఆటపాటలు, కోడి పందాలు, పిండి వంటలు, అబ్బో చెప్పలేనన్ని విశేషాల సంబరాల పండుగే ఈ సంతోషకరమైన సంక్రాంతి పండుగ.
మన నెల్లూరులో సంక్రాంతి సంబరాలు మొదలైపోయినాయండి. మన ఇల్లు మన సంక్రాంతి సెంట్రల్ గవర్నమెంట్ మరియు స్టేట్ గవర్నమెంట్ వాళ్ళు ఉమ్మడిగా ఈ సంక్రాంతి సంబరాలు అనేది నిర్వహిస్తున్నారు. ఈరోజు మనము అల్లీపురంలో ఉన్నామండి. అల్లీపురంలోని టిడ్కో హౌస్లో ఈ సంక్రాంతి సంబరాలు అనేటివి జరుగుతున్నాయి. అందరికీ నమస్కారం. Welcome to our channel Nellore Nerajana Andalu. నేను మీ Srihari Jangam. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు మనం ఇక్కడ చూసుకుంటే సంక్రాంతి సంబరాలు, మన ఇల్లు మన సంక్రాంతి, ప్రధానమంత్రి Awas Yojana urban housing for all, NTR Nagar and Allipuram. ఈ బిట్లో మనకు సంక్రాంతి సంబరాలు అనేటివి జరుగుతున్నాయండి. చాలా కోలాహలంగా ఉంది ఇక్కడ. ఎంతోమంది ఈ టిడ్కో హౌస్లు అంటారండి. ఈ టిడ్కో హౌస్లకు సంబంధించిన ప్రజలైన వాళ్ళు ఈ సంబరాల్లో పాల్గొన్నారు. మన బ్యాక్ సైడ్లో కనిపిస్తుంది కదా, ముగ్గుల పోటీలు, రన్నింగ్ రేసులు, చిన్నపిల్లలకి కానీ పెద్ద పిల్లలకి కానీ, నెక్స్ట్ వచ్చి మ్యూజికల్ చైర్స్, ఇట్లా కొన్ని కొన్ని గేమ్స్ అనేటివి కండక్ట్ చేశారు. చాలా చక్కగా వచ్చిందండి వీడియో. ప్రతి ఒక్కరూ వీడియోని చివరి వరకు చూడండి. ఈ సంక్రాంతి సంబరాలని సెంట్రల్ గవర్నమెంట్ మరియు స్టేట్ గవర్నమెంట్ ఉమ్మడిగా నిర్వహిస్తున్నారండి. చాలా సంతోషంగా ప్రజలు అనేవాళ్ళు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటున్నారు. వారి వారి యొక్క సహకారాన్ని కంప్లీట్గా అందిస్తూ ఉన్నారు. కాంపిటీషన్ అనేటివి చాలా బాగా జరుగుతున్నాయి ఇక్కడ. ఇక్కడ మనకు కనిపిస్తున్న ఈ ఇళ్ళు అనేటివి టిడ్కో హౌస్లు అంటారండి. అల్లీపురం బిట్ ఇది. ఈ హౌస్లు అనేటివి చాలా చక్కగా నిర్మాణం చేశారు. కంప్లీట్ కాంక్రీట్తో ఈ హౌస్లు అనేటివి నిర్మాణం చేశారండి. ఒక్క ఇటుక రాయి కూడా కట్టడాల్లో వాడలేదండి. ఎందుకంటే న్యాచురల్ కలామిటీస్ ఏమన్నా వచ్చినా కానీ వాటి యొక్క ప్రభావం నుంచి తట్టుకోవడానికి ఈ రకమైనటువంటి నిర్మాణం అనేది జరిగిందండి. ప్రతి పేదవాడికి సొంతింటి కల ఉంటుంది. అటువంటి సొంతింటి కలని నెరవేర్చింది ప్రజల చేత, ప్రజల కొరకు ఏర్పడిన గవర్నమెంట్ అండి. మన ఇల్లు మన సంక్రాంతి, ప్రధానమంత్రి Awas Yojana housing for all, NTR Nagar Allipuram Sankranti సంబరాల్లో భాగంగా అల్లీపురం నందు నిర్వహిస్తున్న ముగ్గుల పోటీలండి సంక్రాంతికి సంబంధించి.
Sankranti సంబరాల్లో భాగంగా కె అనురాధ అనే అవ్వ మనకు ఒక చక్కటి ముగ్గు అనేది ఇక్కడ వేయడం జరిగింది. ఆ ముగ్గును కూడా మీకు చూపిస్తాను. అవ్వను కూడా ఒకసారి చూడండి. 73 సంవత్సరాలంట అవ్వ. సంక్రాంతి పండుగని పురస్కరించుకొని జరుగుతున్న ఈ ఫెస్టివల్లో మ్యూజికల్ చైర్స్ అనేటివి పెద్దవాళ్ళకి ఈ కాలనీలో కండక్ట్ చేయడం జరిగిందండి. మ్యూజికల్ చైర్స్ కాంపిటీషన్లో భాగంగా సెకండ్ బ్యాచ్కి కూడా కాంపిటీషన్ అనేది పెట్టడం జరిగింది. ఈ కాలనీలో గవర్నమెంట్ తరపున సంక్రాంతి ఫెస్టివల్ని కండక్ట్ చేయడానికి వచ్చిన గవర్నమెంట్ లేడీ ఆఫీసర్స్ కూడా ఈ మ్యూజికల్ చైర్స్ కాంపిటీషన్ అనేది కండక్ట్ చేయడం జరిగిందండి. చాలా సంతోషంగా ప్రజలతో వాళ్ళు మమేకమై సంతోషంగా ఈ ఫెస్టివల్లో పాల్గొన్నారండి. దానికి సంబంధించిన విజువల్స్ ఇవి. కాలనీలో ఉన్న మహిళలకు లెమన్ అండ్ స్పూన్ గేమ్ కూడా కండక్ట్ చేయడం జరిగిందండి. దానికి సంబంధించినటువంటి విజువల్స్ ఇవి. కాలనీలో ఉండే చిన్నపిల్లలకి లెమన్ అండ్ స్పూన్ గేమ్ కూడా కండక్ట్ చేయడం జరిగింది. దానికి సంబంధించినటువంటి విజువల్స్ అండి ఇవి.
సంక్రాంతి సంబరాల్లో భాగంగా క్యారమ్స్ బోర్డ్ మరియు చెస్ కాంపిటీషన్స్ నిర్వహించబడుతున్నాయి. మన వెనకాల ఇక్కడ రంగోలీ కాంపిటీషన్ కూడా నిర్వహించబడుతుందండి. చెప్పండి.
ఉదయం నుంచి జరిగినటువంటి కాంపిటీషన్స్లో విజేతలకు నెల్లూరు నగర పురపాలక సంస్థ కమిషనర్ గారి చేత ప్రైజెస్ డిస్ట్రిబ్యూషన్ అనేటివి జరిగిందండి. దానికి సంబంధించిన విజువల్స్ అండి ఇవి.
బహుమతి అందుకోవాలని కోరుచున్నాము. లక్ష్మి గారు
Third prize P Satyavathi.
Commissioner గారి చేతి ద్వారా రెండవ బహుమతిని స్వీకరిస్తున్నారు. మరియు ధరణి గారికి మూడవ బహుమతిని కమిషనర్ గారి ద్వారా. అనురాధ గారు ప్రత్యేక బహుమతి.
ఆవిడ చాలా ఉత్సాహంగా వచ్చారు, పాల్గొన్నారు. ఆవిడకి అందరూ క్లాప్స్ కొట్టండి.
ఏపీ టిడ్కో హౌసింగ్ కార్పొరేషన్ వారి ఆధ్వర్యంలో నెల్లూరులో ఉన్నటువంటి అల్లీపురం టిడ్కో హౌసెస్లో సంక్రాంతి సంబరాలు అనేటివి ఘనంగా జరిగాయండి. ప్రతి ఒక్కరూ ఈ వీడియోని లైక్ చేయండి. కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది నేను ఈ వీడియో ద్వారా మీకు షేర్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.